హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం అడవికి వచ్చాను. ఎందుకంటే అడవిలో దొరికే రకరకాల రాళ్ళ వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మీరు జాగ్రత్తగా చూసి అనుసరించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రాయి ఉందనుకోండి, ఇదిగో ఈ రాయి మనకి ఏదైనా తల బరువుగా భారంగా ఉందనుకో, ఈ రాయిని తీసుకొని ఇలా నెత్తిని పెట్టుకున్నాం అనుకో గంట సేపు, మనలో ఉన్నటువంటి టెన్షన్లో బాధలు మొత్తం తగ్గుతాయి. ఓకేనా? అదేవిధంగా ఇంకో రాయి చూపిస్తా ఉండండి. ఇదిగో ఈ రాయి ఉందనుకోండి, మనకి ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చిందనుకో, ఇలా తలకేసి బాదుకున్నాం అనుకోండి, తలకేసి టపా టపా రెండు బాదులు బాదుకుంటే తలనొప్పి తగ్గిపోద్ది. అదేవిధంగా ఇంకో రకమైన రాయి చూపిస్తా ఉండండి. ఇదిగో ఈ రకమైన రాయి, ఈ తెల్ల రాయి. ఈ రాయి మనకేమైనా సరే జలుబు చేసినా, జ్వరం వచ్చినా, రకరకాల వ్యాధులతో మనం బాధపడుతూ ఉన్నా, ఈ రాయి మీద తలపెట్టుకుని కనుక పడుకుంటే ఆ రోగాలన్నీ పోయే అవకాశం ఉంది. సో తప్పకుండా మీరు పాటించండి, ఆరోగ్యంగా ఉండండి.